Welcome to Star9 News.
జలదంకి పంచాయతీలోని టెంక వారి పాలెం, నెహ్రూ నగర్, అప్పారావు తోటగ్రామాల్లో విజయ సంకల్ప యాత్ర కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరిగిందన్నారు. నవరత్నాల పథకాలతో ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో అందించినట్లు తెలిపారు. గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమైంది అన్నారు. గతంలో చంద్రబాబు అధికారంలో రాకముందు 6 హామీలతో గద్దెనెక్కి హామీలను మర్చిపోయాడని అన్నారు. మళ్లీ తిరిగి కూటమి పేరుతో ప్రజలు మోసగించడానికి వస్తున్నాడని అన్నారు. చంద్రబాబు మాటలు విని మోసపోవద్దని, ప్రజలందరూ జగనన్నకు అండగా నిలవాలని కోరారు. రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా విజయసాయిరెడ్డిని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
ప్రోగ్రాంలో ఎక్కడికి వెళ్ళినా కూడా వచ్చిన వాళ్ళు ఉన్న కనిపించారు. అంటే పథకాలు పెట్టింది ఇప్పటివరకు మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారు కొన్ని పథకాలు పెట్టారు. ఆయనకు మించిన పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు పెడుతున్నారు. అదే కాకుండా ప్రజల్ని ఏ విధంగా కాపాడుకోవాలా అనేది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం మెయిన్. ఆ పద్ధతిలోనే ఆయన ఈ పథకాలన్నీ పెట్టడం జరిగింది. అదే కాదు, ఎప్పుడు కూడా ప్రజలు పేదరికం అనేది ఉండకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ప్రజల గురించి ఇంత గొప్పగా ఆలోచించే వ్యక్తి ఒక్క జగన్మోహన్ రెడ్డి.